తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకి, తాడిపత్రి కాన్స్టిట్యున్సీ ప్రజలకి, లీడర్స్కి అందరికీ నమస్కారం. తాడిపత్రి కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ పార్టీ ప్రజలందరికీ, ఇంకా కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఇక్కడ చేస్తున్న ప్రోగ్రాం ఏంటంటే Chandrababu Naidu manifesto, recalling Chandrababu Naidu's manifesto. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలని గుర్తు చేసుకునే సందర్భంగా ఆయన ఇచ్చిన హామీల గురించి ఒకసారి మాట్లాడితే, ఆయన అన్ని మోసపూరిత హామీలు ఇచ్చి అవి నెరవేర్చకపోగా ఎవరైనా దాని గురించి అడిగితే వారి మీద దాడులు చేయడము, కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. మీరందరూ చూసారు, ఇవాళ ఎలక్షన్స్ టైంలో మన కూటమి నాయకులు ఇంటింటి వద్దకు వచ్చి ఒక బాండ్ పేపర్ ఇచ్చి మీకు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్తా వచ్చారు. కానీ అవేవి నెరవేర్చకపోగా ఎవరైనా వాటి గురించి అడిగి ప్రశ్నిస్తే వాళ్ళ మీదకి వెళ్ళి దాడి చేయడం జరుగుతూ ఉంది. మీరు ఇప్పుడు చూస్తున్నారు తాడిపత్రిలో కూడా ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో. మీ పెద్దారెడ్డి గారిని కాన్స్టిట్యున్సీలో కూడా రానివ్వకుండా చేయడం జరుగుతూ ఉంది. కానీ ఎవరు ఆయనను ఆపలేరు. ఖచ్చితంగా ఆయన వస్తారు కాన్స్టిట్యున్సీలోకి, వచ్చి మీ అందరి సమస్యలు తీరుస్తారు, మీ అందరికీ అండగా నిలబడతారు, మీకు అన్ని దగ్గరుండి మళ్ళీ మీ సమస్యలను గురించి పోరాడడానికి ప్రయత్నిస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న హామీలు గురించి చూసుకుంటే ఆయన ఏది అమలు చేయకపోగా ఇంకా మోసం చేస్తూ వస్తూనే ఉన్నారు. అదే మన జగనన్న ప్రభుత్వంలో చూసుకుంటే చాలా హామీలు ఇచ్చారు, ఆయన చెప్పిందే చేశారు, చేసేదే చెప్తారు. మనము ఒక్కసారి ఆ హామీల్లోకి వెళ్ళి చూసినట్టు అయితే అమ్మఒడి, చేయూత, రైతు భరోసా, ఆరోగ్యశ్రీ ఇవన్నీ చూసుకుంటే అన్నీ ఖచ్చితంగా అమలు చేశారు, చేసిందే చెప్పారు. తాడిపత్రి ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు ఏమి నిరుత్సాహపడద్దు. మీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు ఖచ్చితంగా వచ్చి మీకు అందరికీ తోడు నిల్చొని మీకు ధైర్యాన్ని ఇస్తూ ఆయన మీకోసం పోరాడి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. ఇన్ని రోజులు మీరు ఆయన కోసం వేచి చూసి, ఆయనకి గురించి ఆలోచించి, ఆయనతో నడుస్తూ మా కుటుంబానికి ఇంత ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తున్న తాడిపత్రి కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ పార్టీ ప్రజలందరికీ, ఇంకా కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఇక్కడ చేస్తున్న ప్రోగ్రాం ఏంటంటే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో.
Recalling Chandrababu Naidu's manifesto అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలని గుర్తు చేసుకునే సందర్భంగా ఆయన ఇచ్చిన హామీల గురించి ఒకసారి మాట్లాడితే, ఆయన అన్ని మోసపూరిత హామీలు ఇచ్చి అవి నెరవేర్చకపోగా ఎవరైనా దాని గురించి అడిగితే వారి మీద దాడులు చేయడము, కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. మీరందరూ చూసారు, ఇవాళ ఎలక్షన్స్ టైంలో మన కూటమి నాయకులు ఇంటింటి వద్దకు వచ్చి ఒక బాండ్ పేపర్ ఇచ్చి మీకు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్తా వచ్చారు. కానీ అవేవి నెరవేర్చకపోగా ఎవరైనా వాటి గురించి అడిగి ప్రశ్నిస్తే వాళ్ళ మీదకి వెళ్ళి దాడి చేయడం జరుగుతూ ఉంది. మీరు ఇప్పుడు చూస్తున్నారు తాడిపత్రిలో కూడా ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో. మీ పెద్దారెడ్డి గారిని కాన్స్టిట్యున్సీలో కూడా రానివ్వకుండా చేయడం జరుగుతూ ఉంది. కానీ ఎవరు ఆయనను ఆపలేరు. ఖచ్చితంగా ఆయన వస్తారు కాన్స్టిట్యున్సీలోకి, వచ్చి మీ అందరి సమస్యలు తీరుస్తారు, మీ అందరికీ అండగా నిలబడతారు, మీకు అన్ని దగ్గరుండి మళ్ళీ మీ సమస్యలను గురించి పోరాడడానికి ప్రయత్నిస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న హామీలు గురించి చూసుకుంటే ఆయన ఏది అమలు చేయకపోగా ఇంకా మోసం చేస్తూ వస్తూనే ఉన్నారు. అదే మన జగనన్న ప్రభుత్వంలో చూసుకుంటే చాలా హామీలు ఇచ్చారు, ఆయన చెప్పిందే చేశారు, చేసేదే చెప్తారు. మనము ఒక్కసారి ఆ హామీల్లోకి వెళ్ళి చూసినట్టయితే అమ్మఒడి, చేయూత, రైతు భరోసా, ఆరోగ్యశ్రీ ఇవన్నీ చూసుకుంటే అన్నీ ఖచ్చితంగా అమలు చేశారు, చేసిందే చెప్పారు. తాడిపత్రి ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు ఏమి నిరుత్సాహపడద్దు. మీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు ఖచ్చితంగా వచ్చి మీకు అందరికీ తోడు నిల్చొని మీకు ధైర్యాన్ని ఇస్తూ ఆయన మీకోసం పోరాడి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. ఇన్ని రోజులు మీరు ఆయన కోసం వేచి చూసి ఆయనకి గురించి ఆలోచించి ఆయనతో నడుస్తూ మా కుటుంబానికి ఇంత ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తున్న తాడిపత్రి కాన్స్టిట్యున్సీ ప్రజలకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి ఇదే నా ధన్యవాదాలు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.